ప్రభాస్ అన్న లేకపోతే ఎంతమంది ఉన్నా కన్నప్ప మూవీ పక్కాగా మన తెలుగు స్టేట్లో ఎవరు చూడరు. అది 100కు 100% నిజం. మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రభాస్ అన్న ఉన్నాడనే కన్నప్ప మీద అంత బజ్ అనిపిస్తుంది, కానీ లేకపోతే అంత ఏం అనిపించదు. చూసుకుంటే మోహన్ లాల్ గారు ఉన్నారు అంటే తమిళ్ మలయాళంలో కొంతమంది చూస్తారు అనుకోవచ్చు, అంటే అందరూ చూడరు కూడా, ఎందుకంటే మెయిన్ హీరోని చూసే వస్తారు. మోహన్ లాల్ని చూసి వచ్చేవాళ్ళు ఒక 20-25% ఉంటారు. అలాగే అక్షయ్ కుమార్, ఇలా కాజల్ గారు, ఇలా చాలామంది ఎంతమంది ఉన్నా ప్రభాస్ అన్న మేనియా సెపరేట్ అని చెప్పుకోవచ్చు. ఓన్లీ ప్రభాస్ అన్న కోసమే చూసేవాళ్ళు కొన్ని లక్షల్లో ఉంటారు. అది చాలా ప్లస్ అది. కానీ ప్రభాస్ అన్నని శివుడుగా చూపిస్తా అన్నారు, తర్వాత రుద్ర క్యారెక్టర్లో చూపించారు. అయితే ప్రభాస్ అన్నే ఆ క్యారెక్టర్ అడిగారు అని చెప్పి మంచు విష్ణు గారు చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ క్యారెక్టర్ స్టోరీ మొత్తం విన్నాక నేను ఈ క్యారెక్టరే చేస్తానని ప్రభాస్ అన్న చెప్పడంతో మంచు విష్ణు గారు కూడా సరే అని చెప్పి ఆ క్యారెక్టరే అనుకున్నారంట. లేకపోతే లార్డ్ శివ క్యారెక్టర్ చేసేవాళ్ళు ప్రభాస్ అన్న అని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ మూవీ మొత్తానికి హైప్ అంటే ప్రభాస్ అన్ననే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభాస్ అన్న వన్ మ్యాన్ షో లాగా ఒక 20 minutes 30 minutes ఉన్న పక్కాగా థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయిద్ది అని 100% అందరికీ తెలుసు. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ప్రజెంట్ అయితే కన్నప్ప మ్యాక్సిమం ఈ మంత్ 27th అన్నారు కాబట్టి రిలీజ్కి దగ్గరలో ఉంది. చూద్దాం మూవీ చూసి ఎలా ఉందో అందరూ అనుకుందాం. ప్రభాస్ అన్న కోసం వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే పర్సనల్గా ఓన్లీ ప్రభాస్ అన్న కోసమే కన్నప్ప మూవీ అయితే చూడటానికి వెళ్తున్నా. మీలో ఎంతమంది అలా ఉన్నారో కామెంట్ అనేది చేయండి, అలాగే ఓ లైక్ కూడా చేయండి.